నమస్కార వీక్షకరీ గంగ అడగ మన యూట్యూబ్ చానల్ గా నిల్గూ స్వగత సుస్వగత ఇవత్ నెడదా హీ టు అంత నోడు మాడక హుండిమాక బ సమాగ్రి స్పూన్ గసగసెన్ హాకీ ఎలకి అమ్ పౌడర్ న ఇకొబ్రి తురికొత్తి గోధి కడ్లీ హుదు హాక్ సమ్మంది హిట్న బెల్ ఇన్న జజ్జిట్క నోడ్రీ ఇవ్వ ఇది బెల్ తి అలా కర్గస్కోక్ నోడ్రీ ఒంత పుట్టి తగం ఇక హోం తిన్న ఇక నీరు హో ఇ తోట హోబెక్ష్ట ఇష్ట నోడ్రీర్ మీరు జాస్తి నడితీ ఈ గ్యాస్ అచ్చి ఇల్ కరగస్కడ ఇది బెల్ కరగల్ వన్ స్పూన్ తిరుగస్కొంత నోడ్రీ అంద్ర జల్దీ కర్గత

இன் திராவில் இட்டு ஆமேல பெல்ல ஹாக்கி பெல்ல நீர் ஹாக்க உண்டி கட்டது எங்க தோர்ஸ் நம் இது கரெத் நோட் ஓஸ்க்கி கடிகல் நோட் நோட் தோழுவெல்ல அலசை உண்டி கட்டி எங்க நோட்ரிவாக் தோண்டி சாப்பி மாசி ஹாக்க ஒன் தர டேஸ்ட் ஆகி அதிக தக்தி நான் இன்னொன்னு நோட் இன்ன இக்கோம் எல்லா கொபரி தோண்ட கொபரி பூடி தோண்டி அல்றீ இத ஆமே உண்டி கட்ட சொல்கி பூடி தோண்டி எல்லா இதன இது எல்லா கரகசி அல்றீ இதன்னா கரகசி தாக்க நெல்லா இட்டி தீன் நோட் இங்க மிகன் ఉండీ హిడ్ నోడ్రీ నమ్ చాలోడక్రి నమ్ చాలా సబ్స్క్రైబ్ పక్కదాల్ బా క్లిక్ నోటిఫికేషన్ ఆన్ ఫస్ట్ నిమిగ బ ఎల్ తినా నవే నోడ్బు నోడీ ఇది కరక్ట్ ఆకంద్ర మ్యాగ్ ఒ బీర్ హోబోదు బీ నీర్ హోం ఉండీ కట్కళకూ బా నోడ్రీ ఈ నోడ్రీ ఉండీ బర్త ఇది ఇది కడి ఆ బీర్ హోబెక్ నోడ్రీర్ కసిక మొప్ అది బర్లీకంద్ర ఉంది ఆక స్వల్ప నీర్ హతర కట్బేక్ నోడ్రీ நோட்ரி உண்டை கட்டது ஹெங்க நோட் இத்தி நம் இத மிஸ் மாக்க இட்ட காணஸ் பாரி நோட் இன் தர மா சைஜ் ஆ சைஜ் உண்டி கடெக்டு நான்க இஷ்டிஷ் கட்கோ சொல் வீச கட்டிபிட்ரீ அந்த உண்டிச்சா இட்ரிக்கோ எல்லா சோதைத்தீ இத நோட்ராக హోం ఉండీ ఉండి కట్కండ్రీ తె ఉన్నా తరండ్ రౌండ్ రౌండ్ మిరగ ఉంద్రోడాక్ చంద మక్ తింట నోడ జాస్ టేస్ట్ హక్ బా హి ఒం ప్లేట్ నగక్రీల్ ఇట్నా ఇదే తర ఉండి కట్క ఇట్ నోడ్రీ అంగతి నోడ్రీ నా ఉండిన ఈెట్ ఉండి రెడీ అది నోడ్రీ ಏನೋ ತುಪ್ಪ ಹಚ್ಕೊಂಡು ತಿನ್ಬೇಕು ನೋಡ್ರಿ ಈಜಿ ಮೆಥಡ್ನೇ ಅದ ನೋಡ್ರಿ ನೀವು ಒಂದ್ಸಲ ಮಾಡಿ ನೋಡಿ ಟೇಸ್ಟ್ ಹೆಂಗೈತೆ ಅಂತ ಕಮೆಂಟ್ ಮಾಡ್ರಿ ಹಂಗ ಇಡೀ ಇಷ್ಟ ಇಡಿಯಾಗ ಒಂದು ಲೈಕ್ ಮಾಡಿ ಶೇರ್ ಮಾಡಿ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡಿ ಧನ್ಯವಾದಗಳು